Hi friends, welcome to JA latest collections. ఇవి వచ్చేసి డిజైనర్ వేర్ శారీస్ అండి. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి georgette and organza mixed fabric వస్తుంది. శారీకి బోత్ సైడ్స్ వచ్చేసి మనకి ఇలా లేస్ ఉంటుందండి. పర్ల్స్తో లేస్ వస్తుంది, స్టిచ్ చేసి ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను మనకి స్వరవాసికి స్టోన్ వర్క్ వస్తుంది. వాషబుల్ ఉంటుందండి. వాష్ చేసిన వర్క్ కానీ కలర్ కానీ ఎలాంటి చేంజ్ ఉండదు. మెటీరియల్ క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. రన్నింగ్ పళ్ళు ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను మనకి స్టోన్ వర్క్ ఉంటుంది. స్టోన్స్ కూడాను చాలా స్టిఫ్గా ఉంటాయండి. అంటే వాష్ చేసినా కూడా మనకి అవి చేంజ్ అవ్వు, రాలిపోవడం అలా ఏముండదు అనమాట. షోల్డర్ పార్ట్ వరకు హెవీగా స్టోన్ వర్క్ వస్తుంది. రిమైనింగ్ శారీ వచ్చేసి 3/4 అండి. బాటంలో మనకి స్టోన్ వర్క్ వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి లేస్ ఉంటుంది అండ్ రన్నింగ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి డిజైనర్ వేర్ ఉంటుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సీక్వెన్స్ వర్క్ వచ్చేసి థ్రెడ్ వీవింగ్ ఉంటుందండి. స్టిచ్ చేసి ఉంటుంది. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 890 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు. మీకు ఏ శారీ నచ్చినా సరే నెంబర్తోనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్ ఏదైతే ఉంటుందో 8008210822 ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. జస్ట్ 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది. వాషబుల్ ఉంటుంది. సో మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో టోటల్గా 6 కలర్స్ ఉన్నాయండి. 6 కలర్స్ కూడాను చాలా బాగున్నాయి అండ్ ఫ్రెండ్లీ బడ్జెట్ ఉన్నాయి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి అబౌట్ 1000 ఉంటుందండి. 1000 అబోనే ఉంటుంది. అండ్ మన దగ్గర రీజనబుల్ ప్రైస్లో అలానే ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా ఫాలింగ్ ఉంటుందండి. రఫ్గా స్టిఫ్గా అలా ఏముండదు. స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. And first of all washable ఉంటుంది. ఇందులో టోటల్గా 6 కలర్స్ ఉన్నాయి. 6 కలర్స్ కూడాను చాలా బాగున్నాయి. All over sari and blouse అండి. మనకి థ్రెడ్ వీవింగ్ వచ్చేసి అందులో సీక్వెన్స్ వర్క్ ఉంటుందండి. సో వాషబుల్ ఉంటుంది. మనం వాష్ చేసినా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. జస్ట్ 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ శారీ కూడా మనకి డబల్ షేడ్ ఉంటుందండి. ఒకటి వచ్చేసి చూడండి, మనకి పిస్తా green shade and silver colour shade వస్తుంది. మంచి షైనింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడాను చాలా బాగున్నాయి. 890 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు శారీని ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు మీ complete address, 1 or 2 alternate numbers, మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ అనేది మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. వన్స్ ఆర్డర్ రిసీవ్ చేసుకున్నా కూడా ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా ఉండాలండి. Without opening video damages saris return తీసుకోము. దయచేసి గమనించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.